హాయ్, నా పేరు సత్యకళ. ఈరోజు మనం రాయవరపు సరస్వతి గారు రాసిన ఇంటింటి మీనాక్షి అనే కథను విందాం. అది ముప్పై ఇళ్ళు గల పెద్ద వీధి. ఆ వీధిలో ఉన్న మీనాక్షమ్మకు ప్రత్యేకమైన పేరు ఉంది. అదేమిటంటే న్యూస్ పేపర్. ఆమె భర్త రామారావు గారు ఆ ఊరి ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. అతను స్కూల్కి వెళ్ళగానే ఆమె ఇంటింటి పూజారి వేషం ధరిస్తుంది. అది అతనికి తెలియని విషయం. భర్తకు టిఫిన్ కూడా పెట్టకుండా, కాదు ఇంట్లో తయారు చేయకుండా స్కూల్లోనున్న వంటవాళ్లతో తయారు చేయించుకు తినమని పంపేస్తుంది. ఈమె స్నానపానాదులు ముగించుకుని రోజుకొక ఇంటికి బయలుదేరుతుంది. ఆ రోజు వాట అన్నపూర్ణమ్మ ఇల్లు. తన ఇంటికి తాళం పెట్టి ఆ ఇంటికి వెళ్ళింది మీనాక్షి. అన్నపూర్ణమ్మ వదినా, ఏం చేస్తున్నావు అంటూ వెళ్ళి వాళ్ల వంటగదిలో ఓ మూలనున్న పీట వాల్చుకుని కూర్చుంది మీనాక్షి. ఆ ఏం చేస్తాం వదినా, రోజువారీ పనే. మన ఆడవాళ్లకు ఇంకేముంటాయి పనులు? ఉద్యోగమున్న ఆడవాళ్లైతే గబగబా వంట పని ఇంటి పని ముగించుకు వెళ్తారు. కానీ మనలాంటి గృహిణులకు ఇంటి పని వంట పనే కదా ముఖ్యం. ఇదిగో ఇప్పుడే పిల్లల్ని కాలేజీకి, మీ అన్నను ఆఫీసుకి టిఫిన్లు పెట్టి పంపించాను. ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళాక ఇదిగో ఇప్పుడే టిఫిన్ తిందామని కూర్చుంటున్నాను, ఇంతలో నువ్వొచ్చావు. ఇంతకీ ఇవాళ న్యూసేంటి? వీధిలో వాళ్ళంతా క్షేమమేనా? నీ టిఫిన్ అయిపోయిందా అంది అన్నపూర్ణమ్మ. ఆ ఏం టిఫిన్ వదినా, ఆయనేమో స్కూల్లోనే టిఫిన్ కానిచ్చేస్తారు. ఇంక నా ఒక్కదానికోసం ఎందుకని నేను అలానే ఉండిపోతాను మధ్యాహ్నం వరకు. అది నాకు అలవాటైపోయింది వదినా అంది మీనాక్షి. అయ్యో, అలా ఆకలితో ఉండకూడదు వదినా. ఉదయం పూట ఏ కొద్దిగానైనా టిఫిన్ పొట్టలో పడాలి, లేదంటే పొట్టలో గ్యాస్ చేరిపోతుందని మా వారు చెప్పారు. ఉండు, ఇంకా కళాయిలో ఉప్మా ఉంది, నీకు పెడతాను. ఏంటో నీ ప్రేమ ఈ వదిన మీద అంటూ గబగబా తినేసింది మీనాక్షి. వదినా, నీకిది తెలుసా? మన ప్రక్క వీధిలో మంగపతి ఉన్నాడే, అతను నిన్న భార్యను చితకబాదేశాడు అంది మీనాక్షి. అయ్యో, అంత పని జరిగిందా వదినా? అయినా కొందరు మగాళ్ళు ముందు వెనక ఆలోచించకుండా అలా భార్య మీద చేయి చేసేసుకుంటారు. అదెంత పొరపాటు వదినా. నాకు అలాంటి పోరు లేదులే వదినా, మీ అన్న బంగారం అంది అన్నపూర్ణమ్మ. అవును, మా అన్న నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు, అది నాకెందుకు తెలియదు? నువ్వు అదృష్టవంతురాలివి అంది మీనాక్షి.
కూరగాయలు తరిగి ఇస్తూ, నువ్వు మాత్రం వదినా, మా అన్న కూడా నిన్ను బాగానే చూసుకుంటారు కదా అంది అన్నపూర్ణమ్మ. అవునదినా, మా ఆయన కూడా బంగారమే, నా మాట జవదాటరంటే నమ్ము అంది మీనాక్షి. ఏమైనా నువ్వు పెట్టి పుట్టావు వదినా అంది అన్నపూర్ణమ్మ. సరే, నీ వంట అయింది కదా, నేనిక వెళ్తాను అంది మీనాక్షి. ఈ పూట ఇక్కడే తినేసి వెళ్ళొదినా, ఇంటికెళ్ళి ఒక్కదానికే ఇప్పుడు ఏం వండుకుంటావు, ఇందా తినేసి వెళ్ళు. కంచంలో అన్నం వడ్డించి ఆమె ముందు పెట్టింది అన్నపూర్ణమ్మ. సరే వదినా, ముందు పెట్టాక తినక తప్పుతుందా? తినకుండా వెళితే నువ్వు బాధపడవు. అబ్బా, కూర ఎంత బావుందో, అయినా నీ చేతిలో అమృతముంది సుమా మెచ్చుకుంది మీనాక్షి. ఏదో వదినా, అలా వండేస్తాను, మీ అన్నయ్య కూడా ఇలానే పొగుడతారు అంది అన్నపూర్ణమ్మ పొంగిపోతూ. సరే వదినా, ఇక నేను వెళ్తాను, బయట బట్టలు ఆరేశాను, వర్షం వచ్చేట్లుంది, ఇంకోసారి వస్తాలే అంటూ నిష్క్రమించింది మీనాక్షి. భర్త రామారావు గారు డ్యూటీకి వెళ్ళగానే రోజుకొకరి ఇంటికి వెళ్ళి తన మంచి మాటలతో ఆ పూట తన పబ్బం గడుపుకుని వస్తుంది మీనాక్షమ్మ. తనకు తోచిన పొదుపు తను చేసుకుపోతుందని తనలో తనే మురిసిపోతుంది మీనాక్షమ్మ. మర్నాడు ప్రక్కింటి సరోజ ఇంటికి బయలుదేరింది మీనాక్షమ్మ. ఆమె దగ్గరకొచ్చి ఆ రోజంతా అక్కడే ఉండి ఆ మాట ఈ మాట చెబుతూ ఆ వీధిలో కబుర్లన్నీ చేరవేస్తూ ఆమెకు పనిలో సాయపడసాగింది మీనాక్షమ్మ. ఏంటి పిన్నిగారు, ఇవాళ వంట త్వరగా ముగించేశారా అంది సరోజ పొయ్యి మీదున్న కూర కలుపుతూ. ఆ ఏం వంట సరోజమ్మ, మా వారి సంగతి నీకు తెలుసు కదా, ఆయన స్కూల్ హెడ్ మాస్టర్ కాబట్టి టిఫిన్ స్కూల్లోనే చేసేస్తారు. ఎందుకంటే అక్కడ పిల్లలకు వంట చేసేవాళ్ళు ఈయనకు ప్రత్యేకంగా టిఫిన్ తయారు చేసి ఉంచుతారట. ఎంత వద్దన్నా వినరట. అందుకే నన్ను చేయవద్దంటారు. ఇక మధ్యాహ్న భోజనం అక్కడే తినేస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసే వంట ముందుగా ఈయన రుచి చూసి ఓకే అన్నాకనే పిల్లలకు వడ్డిస్తారట అంది మీనాక్షి. మరి మీ అబ్బాయికి క్యారేజ్ కట్టేస్తావా అంది సరోజమ్మ. నా కొడుకు రవితేజ సరే సరి, కాలేజీలో ఫ్రెండ్స్తో కలిసి తినేస్తాడు. అసలే వాడిది ఇంజనీరింగ్ కాలేజీ కదా, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. మావాడు తెలివైన విద్యార్థి కావడం వలన రోజుకొకరు చొప్పున వీడికి టిఫిన్ భోజనం పెట్టించి తింటేగాని ఒప్పుకోరట. వాడికి మంచి ఫ్రెండ్ సర్కిల్ ఉందంటే నమ్ము సరోజమ్మ. ఏదైనా అంతా మన మంచితనం బట్టే ఉంటుంది సుమా. మంచైనా చెడైనా అంతా మన చేతుల్లోనే ఉందంటే నమ్ము. ఇక నా మాట అంటావా, ఆపద్బాంధవుల్లా మన వీధిలో అందరూ నన్నొక సొంత ఆడపడుచులా ఆదరిస్తుంటారు. ఆ విషయం నీకు తెలిసిందే కదా అంది మీనాక్షమ్మ. అయ్యో ఎందుకు తెలియదు పిన్నిగారు, అయినా మీరొక్కరే కదా, ఏం వండుకుంటారులేండి, ఇవాళ ఇక్కడే భోజనం చేసి వెళ్ళండి అంది సరోజ ఆమె ముందు టిఫిన్ ప్లేట్ ఉంచుతూ.
అంతా నీ దయ సరోజమ్మ, నన్నొక తల్లిలా చూస్తున్నావు, నీ రుణం తీర్చుకోలేను సుమా అంది మీనాక్షమ్మ. సరోజ పెట్టిన అరడజన్ ఇడ్లీలను రెండు నిమిషాల్లో ఆవురావురుమని తినేస్తూ కాఫీ గ్లాసు ముందు పెడితే గడగడా తాగేసింది మొహమాటం లేకుండా. ఏమైనా నీ వంటలు బాగుంటాయి సరోజమ్మ, కాఫీ కూడా అదిరిపోయిందంటేనమ్ము అంది తెగ పొగిడేస్తూ. ఆ నెల నాలుగో తారీఖు రాగానే, ఏమేవ్ ఇదిగో ఈ నెల జీతం అంటూ భార్య మీనాక్షమ్మ చేతికి ఇచ్చాడు రామారావు. భర్త ఇచ్చిన డబ్బుల కట్టను లెక్కిస్తూ, ఏంటండోయ్ ఈ నెల ఎక్కువ డబ్బులు వచ్చాయి, ఎప్పుడూ లక్ష రూపాయలే ఇచ్చేవారు అంది ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మీనాక్షమ్మ. అవును, కానీ ఈ నెలలో జీతం పెరిగిందిలే, అదే ఇది అన్నారు రామారావు గారు. మనం ఇంత తెలివిగా పొదుపు చేసి సంపాదించుకోబట్టే కదండి పది ఎకరాల పంట పొలం కొనుక్కోగలుగుతున్నాము. లేదంటే ఈ పెరిగిన జీతాన్ని మీరు ఖర్చు పెట్టుకుంటే నాకు తెలుస్తోందా ఏంటి? నిజంగా మీరు బంగారమే అంది మీనాక్షమ్మ. పిచ్చిమొద్దు, పొలం కొనాలనుకోవటం కాదే, కొనేశాం కూడా, ఇవాళే రిజిస్ట్రేషన్, అది నీ పేరు మీదే అన్నారు రామారావు గారు. ఆ రోజు రిజిస్ట్రేషన్ ఆఫీసుకు భార్యను తీసుకెళ్లిన రామారావు గారు ఆ పదెకరాల పంట పొలం భార్య పేరున రిజిస్ట్రేషన్ చేయించేశారు. మర్నాడు కాస్త ముందుగానే నాలుగిళ్లవతల ఉన్న రమణమ్మ ఇంటికి వెళ్ళింది మీనాక్షమ్మ. రండి పిన్నిగారు, ఇదిగో ఇంతసేపు మా చిన్నవాడు బొమ్మల కోసం గొడవ చేయటం వలన మా వంట లేట్ అయింది, వాళ్ళ నాన్నగారు ఎత్తుకుని అలా బయటకు వెళ్లారు అంది రమణమ్మ. అయ్యో అలాగా, వంటకేముంది రమణమ్మ, నువ్వు ప్రక్కకు తప్పుకో, నేను చిటికలో చేసి చూపిస్తాను అంటూనే ఆమె చేతిలో కూరగాయలు అందుకుని గబగబా తరిగి తాళింపు పెట్టేసింది మీనాక్షమ్మ. మరో పది నిమిషాల్లో వంట మొత్తం పూర్తి చేసేసింది. అబ్బా పిన్నిగారు, మీ పని చాలా స్పీడు, నేనైతే మధ్యాహ్నం వరకు వంట పనిలోనే ఉంటాను సుమండి అంది రమణమ్మ ఆమె ముందు ఉప్మా ప్లేట్ పెడుతూ. ఇప్పుడేం చూసావమ్మాయి, నేను వయసులో ఉన్నప్పుడు చూస్తే ఆశ్చర్యపోతావు, మా అత్తారింట్లో అంతా నన్ను తెగ మెచ్చుకునేవారు తెలుసా అంది గొప్పలకు పోతూ. మీలాంటి కోడలు దొరకడం మీ అత్తగారి అదృష్టం మరి అంది రమణమ్మ లౌక్యంగా. అవునమ్మాయి, నీకు చెప్పడం మర్చిపోయాను సుమీ. ఏంటండి అత్తగారు, అన్నీ మీ అమ్మాయికే గాని నాకేం చెప్పరా? అదేంటో నాకు చెప్పండి, నేను సంతోషిస్తాను అన్నాడు అప్పుడే పిల్లాడినెత్తుకు వచ్చిన కిషోర్. అయ్యో ఎందుకు చెప్పను అల్లుడు, అంతా నీ తర్వాతే, తప్పకుండా చెబుతాను. మీ మామయ్య గారు నిన్న పది ఎకరాల పంట పొలం కొని నా పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేయించారు.
అంది మీనాక్షమ్మ ముసిముసి నవ్వులతో. సంతోషం అత్తగారు, మా మామగారు కొనకపోతే మాలాంటి వాళ్ళం ఏం కొనగలం చెప్పండి. అయినా మా ఇంట్లో బోలెడు ఖర్చు, మీ ఇంట్లో ఖర్చు కూడా పెద్దగా ఏమీ ఉండదు. మా మామగారు స్కూల్లో భోజనానికి అలవాటు పడిపోయారాయే. మీ అబ్బాయి ఫ్రెండ్స్తో కలిసి కానిచ్చేస్తాడు. ఇక మీరు ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతారు. ఇంట్లో ఖర్చు కూడా పెద్దగా ఏమీ ఉండదు కాబట్టి మీరిలాంటివి ఎన్నైనా కొనగలరు అన్నాడు కిషోర్ గుంభనంగా. ఏదో అల్లుడు, దేవుడి దయా మీ అందరి దయాను. ఏదైనా మనలాంటి మధ్యతరగతి వాళ్లకు పొదుపు ఉండాలి అల్లుడు. మీ మామయ్య గారు చూస్తే చాలా అమాయకులు అంది మీనాక్షమ్మ. మామయ్య గారు అమాయకులైతేనేం, చక్రం తిప్పడానికి మీరున్నారుగా అన్నాడు ఆమె వైపు క్రీగంటగా చూస్తూ. ఆడదేం చేయగలదు అల్లుడు, మగాడిలో గడుసుదనం ఉండాలి, అప్పుడే ఆ ఇల్లు బాగుపడుతుంది అంది మీనాక్షమ్మ. మధ్యాహ్నం అవటంతో వాళ్లతో పాటు రమణమ్మ పెట్టిన భోజనం చేసింది. భగవంతుడు అందర్నీ ఒక్కలాగే పుట్టిస్తాడు అత్తగారు, కానీ అందులో కొందరు బ్రతకనేర్చిన మీలాటి వాళ్ళు ఉంటారు, మరికొందరు బ్రతకడం రాని మాలాటి వాళ్ళు ఉంటారు అన్నాడు కిషోర్ ఆమె వైపు క్రీగంటగా చూస్తూ. ఆ మాట అర్థమైనా కానట్లే ఉండిపోయింది మీనాక్షమ్మ. సరే అల్లుడు, నువ్వింత క్లియర్గా చెప్పినప్పుడు నాకు అర్థమవ్వకుండా ఎందుకుంటుంది? ఇక వెళ్తున్నా అల్లుడు, రేపు మా పల్లెలో ఉన్న మా అమ్మగారింటికి వెళ్ళాలి. మా అమ్మ నాన్న లేకపోయినా మా అన్నదమ్ములున్నారు. వాళ్ళు ఎప్పటినుంచో రమ్మని పోరుతున్నారు. అక్కడొక నెల రోజులుంటాను, ఎంతైనా నా పుట్టినిల్లాయే అంటూ మీనాక్షమ్మ మళ్ళీ తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోయింది. సిగ్గులేని ముఖం అనుకున్నాడు కిషోర్ ఆమె వెళ్ళిన వైపు అసహ్యంగా చూస్తూ.